యేసుక్రీస్తు నామమున దేవుని ప్రియ బిడ్డలందరికీ ఉదయకాల శుభవందనములు తెలుపుతూ August 31వ తేదీ 2024వ సంవత్సరము దావీదు రాసిన కీర్తనల గ్రంథము 128వ అధ్యాయము 3వ వచనము. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె ఉందురు. ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలైన విశ్వాసులారా, ఆయన తన శిష్యులతో పస్కా పండుగ ఆచరించిన రోజున తండ్రి వెళ్ళి తన భోజనపు బల్ల చుట్టూ వారిని కూర్చుండబెట్టుకొని రొట్టె విరుచుట యందును ద్రాక్షారసం పంచుట యందును ఒలివ మొక్కల వలె వారిని ప్రపంచమునకు సువార్త పరిచర్య చేసేవారిగా ఫలించాలని దీవించారు. తల్లిదండ్రులు బిడ్డలందరూ భోజన సమయంలో ఒకే బల్లపై కూర్చుని భుజిస్తుంటే వారందరూ తమలో నుంచి వచ్చిన మొక్కల వలె తండ్రికి కనిపించి వారు అభివృద్ధి సాధించాలని కోరుకుంటారో, అలాగే మన పరలోకపు తండ్రి మనలను ఫలించే మొక్కల వలె తన బలిపీఠం మీదట నిలువబెట్టి దీవించేవారుగా ఉన్నారు. కాబట్టి దేవాలయంలో దేవుని బిడ్డలముగా నిరంతరము ఆయనను ఆరాధిస్తే ఒలివ మొక్కల వలె ఫలింపచేయువాడిగా, దీవించువాడిగా, ఎల్లప్పుడూ తోడుగా ఉండేవాడిగా, కష్ట సమయములలోను నష్ట సమయములలోను ఆపదలలో ఒలివ మొక్కల వలె ఫలించాలని ఆయన ఈ వాక్యం ఇచ్చారని తెలుపుతూ ఆరోగ్యం, ఆయుష్, క్షేమము, జీవిత ఫలాలు, గర్భఫలాలు పొందాలని కోరుతూ ఈ దిన వాగ్దానం మన అందరి జీవితంలో నెరవేరాలని దేవుని పరిచర్యలో మీ సహోదరి. దేవుని దీవెనలు మన అందరిపై త్రియేక దేవుడు కుమ్మరించునుగాక. ఆమెన్. మరనాత.